హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే, ఇగో చూసారా, మన విరజాజి చెట్టు కింద మడిలో ఉంది కదండి, అది పైకి వచ్చిందనమాట, డాబా పైకి. చాలా పెద్ద మొక్క అయిందండి ఈ సంవత్సరం మాత్రం. పోయిన సంవత్సరం ఇంత మొక్క లేదండి, చాలా ఎదిగింది. కొమ్మలు కట్ చేశాను, ప్రూనింగ్ చేశాక బాగా ఎదిగింది అనమాట. చెట్టు నిండా మొగ్గలే చూడండి. ఇదిగోండి, ఇది ఇవాళ విరజాజి పువ్వులు హార్వెస్ట్ చేస్తానండి. చాలా ఉన్నాయండి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి కింద వరకు వచ్చేసినాయి కొమ్మలు. ఇదిగోండి చాలా పూలు ఉన్నాయండి చెట్టు నిండాను. ఇదిగోండి ఇప్పుడు మొగ్గలు కోద్దామండి. ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెష్గా. ఇదిగోండి.